నేను రీసెంట్గా ఒక వీడియో పెట్టాను. ఈ వీడియోలో కూడా బండ బూతులు తిట్టారు Allu Arjun ఫ్యాన్స్. డైరెక్ట్గా చెప్తున్నాను, Allu Arjun గారి గురించి మన రామ్ చరణ్ గారి గురించి ఒక వీడియో చేశాను భయ్య. వీడియో లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, అది చాలా మంది చూశారు. కామెంట్లు కూడా చాలా నీచంగా పెడుతున్నారు. Allu Arjun గారికి రామ్ చరణ్ గారికి తేడా ఏంటి, వీళ్ళిద్దరిలో ఎవరు మంచోళ్ళు, మొత్తం మాట్లాడతాం. వీడియో గట్టిగా ఉంటుంది. నేను నిజాయితీగా మాట్లాడి నిజాలు మాట్లాడితే వీడియోకి లైక్ చేసుకుంటే సబ్స్క్రైబ్ మట్టికి మోర్ ఇంపార్టెంట్. డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోతాం. మ్యాటర్ ఏంటంటే రామ్ చరణ్ గారి ఫ్యాన్స్, ప్రభాస్ గారి ఫ్యాన్స్ కలిసిపోయారు. Allu Arjun గారి ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కలిసిపోయారు. వీళ్ళ గురించి వీడియో చేశాను భయ్య. ఈ వీడియోలో బండ బూతులు, పూక, ఎర్రి పూక, చెత్తనా కొడక, లంజా కొడక. నిజంగా భయ్య పిల్లల్ని కూడా తిట్టారు. నాకు ఇంకా పెళ్లి కాలేదు. పెళ్ళి అవుతే నిజంగా నేను ఫీల్ అవుతున్నాను, పెళ్లి కాలేదు, తిట్టినా పర్లేదు. నాకు ఒక ఏకముక్క ఒకటి భయ్య. నేనైతే ఆ వీడియోలో నిజాలు మాట్లాడాను, ఈ వీడియోలో కూడా నిజాలే మాట్లాడతాను. Allu Arjun గారికి మన రామ్ చరణ్ గారికి తేడా ఏంటంటే, Allu Arjun గారు ఒక రెండు నెలల మూడు నెలల ముందు రెండు నెలల ముందు అన్స్టాపబుల్ షోకి వెళ్ళారు భయ్య. అక్కడ బాలకృష్ణ గారు ఒక క్వశ్చన్ అడిగారు, నీకన్నా హీరో, మంచి హీరో, బిగ్గెస్ట్ సూపర్ స్టార్ ఎవరు? Allu Arjun ఒక చిరంజీవి, ఒక ప్రభాస్ గారు, మహేష్ బాబు గారు, ఎవరో ఒకరి పేరు చెప్పాలి. కానీ మనోడికి గుద్దంతా పొగరే భయ్య, గుద్దంతా పొగరే. Allu Arjun కి చెప్పకూడదు, నాకు Allu Arjun అంటేనే పడదు, గుద్దంతా పొగరే. Allu Arjun ఏమన్నాడంటే, నన్ను మించేటి ఎదిగేటోడు ఇంకోడున్నాడు చూడు, అదెవరంటే అది రేపటి నేనే అంట. మనోడేనంట సూపర్ స్టార్, మనోడే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సూపర్ స్టార్. ఇంకా మనోడే ఇంకా బ్రాండ్ భయ్యా, మనోడే పెట్టేసుకున్నాడు బ్రాండ్. నాకు అక్కడే నచ్చలేదు, అక్కడే విరక్తి వేసింది Allu Arjun మీద. అదే రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్కి వెళ్ళారు భయ్యా అన్స్టాపబుల్ షోకి. మహేష్ బాబు గారు బాలకృష్ణ గారు అడిగారు, మహేష్ బాబు గారు మన ప్రభాస్ గారు, వీళ్ళిద్దరిలో హీరో మంచి హీరో ఎవరు అంటే బెస్ట్ హీరో యాక్టర్ ఎవరు? రామ్ చరణ్ గారికి కూడా చెప్పొచ్చు వాళ్ళిద్దరికన్నా నేనే. కానీ రామ్ చరణ్ గారి క్యారెక్టర్ అలాంటిది కాదు. రామ్ చరణ్ గారు ఏం చెప్పారంటే, నేను ప్రభాస్ గారు మహేష్ బాబు గారు సీనియర్ యాక్టర్ కాబట్టి ప్రభాస్ నేను మహేష్ బాబు గారినే ఇంకా బెస్ట్ యాక్టర్ కింద చేస్తున్నానని నీట్గా మాట్లాడాడు భయ్య. అక్కడైతే నచ్చాడు రామ్ చరణ్ గారు, నిజంగా నచ్చాడు, చాలా హెల్ప్ చేశారు భయ్య. ఇప్పుడు ఫ్యాన్స్ వస్తారు, ఫ్యాన్స్కే భోజనాలు కూడా ఏర్పాటు చేశారు. అంటే గేమ్ చేంజర్ సక్సెస్ అవ్వింది కదా, కొంతమందికి నచ్చలేదు, నాకైతే నచ్చింది. సక్సెస్కి అయితే భోజనాలు ఏర్పాటు చేశారు. రామ్ చరణ్ గారి క్యారెక్టరు తెలిసిపోయింది భయ్య, చాలా మంచి క్యారెక్టరు.
మెగా ఫ్యామిలీలో మంచితనంలో ఫస్ట్ ఎవరైనా ఉన్నారంటే రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఉన్నారు. ఎక్కువ మంచితనంలో ఎవరైనా ఉన్నారంటే రామ్ చరణ్ గారే. అర్థమైపోయింది భయ్యా. రామ్ చరణ్ గారికి పదిహేను సినిమాల్లో ఎంత ఫ్యాన్ బేస్ ఎలాగొచ్చేసింది అనుకున్నాను, కానీ ఇలాంటి మంచి పనులు చేస్తే ఫ్యాన్ బేస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది భయ్యా. కానీ కొన్ని నోటితో మన Allu Arjun గారు తగ్గించుకుంటే, బీహార్లో కూడా అలాగే చేశారు, పఠాను పేర్లు చెప్పారు, అంటే కాళ్ళు ముగ్గురు చూపెట్టి ఇలాగ అన్నారు, చాలామందికి కాలిపోయింది. అదే మ్యాటర్ పఠాన్ దగ్గరికి అంటే మన షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ దగ్గరికి వెళ్తే తొక్కేస్తారు, తొక్కేస్తారు, నిజంగా తొక్కేస్తారు. ఎప్పుడైతే Allu Arjun గారు బాలీవుడ్లో నెంబర్ వన్ హీరో అయ్యారో తొక్కే అవకాశం చాలా తక్కువ ఉన్నది. కానీ ఎగరకూడదు భయ్యా, ఏం చూసుకుని ఎగిరిపోతున్నారో తెలుస్తలేదు Allu Arjun ఫ్యాన్స్. కొంచెం ఆగండి, ఇంకా ఉన్నాయి మంచి మంచి సినిమాలు ఉన్నాయి. ఇప్పుడు గేమ్ చేంజర్ ఫ్లాప్ చేస్తారు. గేమ్ చేంజర్ ఒకటే కాదు రామ్ చరణ్ గారు తీసింది, ఇంకా ఉన్నాయి. ఈ గేమ్ చేంజర్తోనే ఆగిపోరు, ఇంకా బీభత్సమైన సినిమాలు ఉన్నాయి. బుచ్చిబాబు కాంబినేషన్లో ఒకటి ఉంది, తర్వాత లోకేష్ కనకరాజుతో ఒక సినిమా ఉన్నదంట. పెద్ద పెద్ద డైరెక్టర్తో ఉన్నాయి ఆ సినిమాలో. ఫ్లాప్ టాక్ వచ్చినంత మాత్రాన సినిమా ఆఫర్లు ఏమీ తగ్గిపోవు, హిట్ టాక్ వచ్చిన మాత్రాన సినిమా అవకాశాలు ఏమీ పెరిగిపోవు. రామ్ చరణ్ గారికి ఎప్పుడు ఉన్నాయి పైగా త్రిబుల్ ఆర్ కాడ నుంచి చాలామంది డైరెక్టర్తో సినిమా ఆఫర్లు ఉన్నాయి. గేమ్ చేంజరు తీశారు, ఇంకా బీభత్సమైన సినిమా ఉన్నాయి. బుచ్చిబాబు కాంబినేషన్తో ఒకటి, మన సందీప్ రెడ్డి వంగాతో అనుకుంటున్నారు కానీ తెలియదు, కానీ లోకేష్ కనకరాజ్ గారితో ఒకటి ఉన్నది. ఇంకా ఉన్నాయి బాగా చాలా సినిమాలు ఉన్నాయి ఆఫర్లు, చెప్పేదేమీ లేదు. తమిళ తమిళ డైరెక్టర్తో ఒక సినిమా ఉంది, చాలామంది చాలా డైరెక్టర్లతో ఉన్నాయి. ఇప్పుడు Allu Arjun గారికి ఏమున్నాయంటే గట్టిగా చూసుకుంటే సందీప్ రెడ్డి గారితో ఒక సినిమా ఉన్నదంట, అది కన్ఫర్మో కాదో తెలీదు. అట్లీ గారితో సినిమా ఉన్నదంట, అట్లీ గారేమో బాలీవుడ్ హీరోలతో చాలా సినిమాలు ఉన్నాయి. ఈయన సినిమా చేస్తారో లేదో తెలీదు. గట్టిగా ఉంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారితో ఒక సినిమా ఉన్నది భయ. మనం ఫ్యాన్స్ని చూసుకుని ఎప్పుడు రెచ్చిపోకూడదు. రామ్ చరణ్ గారు రెచ్చిపోరు, అందరూ రెచ్చిపో రెచ్చిపోరు భయ. Allu Arjun గారు ఒక్కరే రెచ్చిపోతారు. మీకు మ్యాటర్ క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇప్పుడు Allu Arjun గారు పుష్ప టూ కలెక్షన్ చేసింది భయ, సినిమా బాగుందని నేనే చెప్తాను. సినిమా అయితే నాకైతే నచ్చింది. చాలామంది కంపారిజన్ చేస్తున్నారు సలారు సలార్ వన్కి, పుష్ప టూకి, కల్కికి, మన పుష్ప టూకి Baahubali record, Baahubali two record break చేసిన పుష్ప అని చాలామంది ఎగురుతున్నారు. కొన్ని రోజులే ఎగరాలి. ప్రభాస్ గారు బీభత్సమైన సినిమాలు ఉన్నాయి. మహేష్ బాబు గారు పాన్ ఇండియా సినిమా ఉంది, పాన్ వరల్డ్ సినిమా ఒకటి ఉంది. అందరి సినిమాలు ఉన్నాయి భయ, ఎగరకూడదు. ఎక్కువ రోజులు పుష్ప టూ రికార్డు ఉండదు, ఇదైతే కన్ఫాము. ఇప్పుడు బాహుబలి టూ ఏడు సంవత్సరాలు ఉన్నది రికార్డు, పుష్ప టూ ఏడు సంవత్సరాలు ఉంటుందా అంటే ఉండదు భయ. గట్టిగా ఉంటే ఒక్క సంవత్సరం ఉంటుంది. ఒక్క సంవత్సరంలో మామూలు సినిమాలు రావట్లేదు, బీభత్సమైన సినిమాలు వస్తున్నాయి. పన్నెండు వందల టికెట్తో రెండు వేలు కొట్టడం అంటే ఈజీయా? నూట యాభై రెండు వందలు రెండు వందల యాభై టికెట్తో పద్దెనిమిది వందల పది కోట్లు కలెక్ట్ చేయాలంటే చాలా కష్టం. ప్రభాస్ గారు అప్పట్లోనే అంటే ఏడు సంవత్సరాల క్రితం కొట్టి చూపెట్టారు. నూట యాభై రెండు వందల టికెట్తో దమ్ముంటే అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్కి నేను ఇస్తున్నాను ఛాలెంజ్, దమ్ముంటే పుష్ప టూ నూట యాభై రెండు వందల టికెట్తో కొట్టమనండి, ఐదు వందల కోట్లు కూడా దాటేది కాదు సినిమా. అర్థమయ్యే ఉంటుంది. మీరైతే చాలా బండబూతులు తిట్టారు, ఆ ఫ్రస్ట్రేషన్తో ఈ వీడియో చేస్తున్నాను. మీరైతే బూతులు తిట్టడం ఆపండి, నాకే వచ్చు బేభత్సమైన బూతులు వచ్చు, నేను మాట్లాడను. మానవత్వం అనేది ఒకటి ఏడ్చింది, నేనైతే మాట్లాడను. మీరైతే కొంచెం నోరు వద్ద అదుపులో పెట్టుకుని మాట్లాడితే చాలా మంచిది. నేను రామ్ చరణ్ గారి గురించే వీడియో చేశాను, ఫ్యాన్స్ ఫ్యాన్స్కే వీడియో చేశాను. కానీ Allu Arjun గారి ఫ్యాన్స్ ఎందుకు ఎగిరారో తెలీదు. అసలు అల్లు అర్జున్ గారి గురించి నేనేం మాట్లాడలేదు, రామ్ చరణ్ గారికి సపోర్ట్ చేశాను, అల్లు అర్జున్ ఫ్యాన్స్ గురించి మాట్లాడాను, అల్లు అర్జున్ గారి గురించి ఏమీ మాట్లాడలేదు. కానీ ఈ వీడియోలో అల్లు అర్జున్ తిట్టాను, ఒప్పుకుంటున్నాను. ఆర్మీ ఉన్నదంటున్నారు అల్లు అర్జున్ గారికి, ఏ ఆర్మీ లేదు. చిన్న చిన్న కుర్రోళ్ళు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉంటారు, పెద్దోళ్ళు ఎవ్వరు, చదువుకున్న వాళ్ళు ఎవరు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉండరు. ఎందుకంటే అల్లు అర్జున్ గారి సినిమాలు అలా ఉంటాయి, మరి సమాజానికి ఏ ఉపయోగం లేవు సినిమాలు. పుష్ప టూ గంధపు చెక్కల దొంగ, అర్థమై ఉంటుంది. ఉంటాను, బాయ్. జై హింద్, జై భారత్.